ప్రభు రాకడ వరకు నేను చేయవలసిన పని నేను చేస్తూనే ఉండాలి అనేది ఉండాల. చూసారా సహోదరులారా, ఈరోజు శనివారము విజ్ఞాపన కూడిక. మీ ప్రార్థన అవసరతలు, మీ వ్యక్తిగత విషయాలు ఏవైనా ఉంటే తెలియజేయండి. సంఘము ప్రార్థించుటకు సంసిద్ధముగా ఉన్నది. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రాకడ దినాలు, అంత్య దినాలు, అపాయకరమైన దినాలలో ఈ సంవత్సరములో పదకొండు నెలలు మీరు కాపాడి ఆఖరి నెల బహుమానంగా ఇచ్చి సంఘ కూడికలలో, శనివారం విజ్ఞాపన కూడికలో పాటల ద్వారా, దేవుని వాక్యము ద్వారా మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రములు. ఇవి నిష్ప్రయోజనం కాకుండా నైనా విన్న ప్రతి వారిలో మీరు కార్యం జరిగించండి. యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి వారిని దీవించండి. యేసు ప్రభువా, జగదీష్ కుటుంబం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ఆయన వదిన, కుమారుడు, కుమార్తెను మీరు దీవించండి. హేమావతికుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. శంకర్ ప్రసన్నమ్మ కుమారుడు కుమార్తెను దీవించండి. జగదీష్ జీవితంలో ఉద్యోగ వివాహ విషయంలోనూ పోటీ పరీక్షల కొరకు సిద్ధపడుతున్నాడు. ప్రతి సబ్జెక్ట్లో మంచి ఫలితాలతో పాస్ అవుటకు మీ కృపను దయచేయండి. సాగిబండ బాబు తల్లిదండ్రులు తోబుట్టులు దీవించండి. ఆమె పొలం పనులు చేస్తూ ఉంది, దీవించండి. శారీరకంగా ఎటువంటి బలహీనతలు గురి కానివ్వకుండా కాపాడండి. ఆయన వివాహ విషయంలోనూ, ఉద్యోగ విషయంలోనూ, ఇంటి విషయంలోనూ అద్భుతమైన సహాయమును మీరు దయచేయండి. ఈటే తాతయ్య అయిన భార్య పిల్లలు, జాకోబ్ అయిన భార్య పిల్లలు, నరసింహ అయిన భార్య పిల్లలు, తల్లిదండ్రులు, చల్లయ్య కుటుంబాన్ని కూడా దీవించండి. నరసింహ నూతనంగా ఇంటి నిర్మాణం చేపట్టాడు, అద్భుతమైన సహాయం మీరు దయచేయండి. గొరక ఓబ్లేస్ అయిన భార్య, కుమారుడు, కుమార్తెను దీవించండి. వారి వివిధ పోటీల కొరకు ఇంజనీరింగ్ విషయంలోనూ, డాక్టర్ విషయంలోనూ సిద్ధపడుతున్నారు.
వారి జీవితాలలో మీ సంకల్పాలు, మీ ఉద్దేశాలు ఏవైతే ఉన్నావో నెరవేర్చండి. మరి ఓబయ్య అయిన భార్య పిల్లలు కూడా దీవించండి. పిల్లల యొక్క చదువులో చురుకైన జ్ఞానం, వివేకం, ఆలోచన దయచేయండి. యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నా. మీ కృపను అనుగ్రహించండి. వంశీ జీవితంలో తనకున్న తన బలహీనతను సరిచేసుకుని దేవుని సన్నిధికి వచ్చినట్లుగా, దేవుని సన్నిధిలో కూర్చునున్నట్లుగా మీ కృపను దయచేయండి. తల్లిదండ్రులను, తోబుట్టులను దీవించండి. దేవా, మంచి ఆదరణ, ఆరోగ్యమును కూడా దయచేయండి. యేసు ప్రభువా, రామాజీ ఇసాకు కుటుంబం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. చేసుకుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. బాలస్వామి అక్కను బట్టి శ్వేత ఇసాకులు వారి యొక్క వివాహ విషయాలలో కూడా అద్భుతమైన సహాయం దయచేయండి. హ్యాపీ హోమ్ షాపును ప్రారంభించారు. అక్కడ మరి ఒక ప్రతి వస్తువు అమ్మబోన్నట్లుగాను ఆయా గృహాలలో రిపేర్ చేయుటకు పనివారిని కూడా మీరు సిద్ధపరచండి. నైనా మీకు స్తోత్రములు. వసంతరావు అయిన భార్య, పెద్ద కుమారుడు లయోలలో ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు, దీవించండి. రెండవ వాడిని కూడా దీవించి మీరు మహిమ పొందండి. మరేమో భర్త వాడి సంతానం దీవించండి. ఇన్నయ్య టీ షాపును దీవించండి. ఇంటి విషయంలో కూడా మా ప్రియులు కొన్ని రిపేర్లు చేసుకుంటున్నారు. ప్రతి విధమైన అవసరాలు కూడా తీర్చండి. ఇసాకు అప్పుడప్పుడు దేవుని కుమారుని ప్రకటించినట్లుగా మీరు సిద్ధపరచమని అడుగుతున్నాం. యేసు ప్రభువా, మీ వందనాలు చెల్లిస్తున్నాం. సహాయమును మీరు దయచేయండి. రంగన్న అయిన భార్య పిల్లలు తల్లిని బట్టి మీకు స్తోత్రములు. ఆనందమైన భార్య పిల్లలు దీవించండి. రాజేష్ అయిన భార్య పిల్లలు దీవించండి. అబ్రామైన భార్య పిల్లలు దీవించండి. దావీదన్న పిల్లల యొక్క వివాహ విషయాలలో అద్భుతమైన సహాయం దయచేయండి. మూగమ్మాయి వారి కుటుంబ సభ్యులను కూడా దీవించండి. ముఖ్యంగా మా ప్రియుడు దొరైస్వామి కృపమ్మను బట్టి మీకు స్తోత్రములు. నూతనంగా వేసిన పంట పొలాలను దీవించండి. పాత ధాన్యం అలాగే ఉంది, మంచి ధరకు అమ్మబడినట్లుగా మీ కృపను దయచేయండి. ట్రాక్టర్కు ప్రతి ఆరు నెలలకోసారి కంతు కట్టాలి, మీ కృపను దయచేయండి. మరి మా ప్రియునుకుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. ముఖ్యంగా ఆకురసం తీసుకుంటున్నాడు, సంపూర్ణమైన ఆరోగ్యమును దయచేయండి. ఆయన తోబుట్టులను దీవించండి. కృపమ్మ తల్లిని తోబుట్టులను కూడా దీవించి మీరు మహిమ పొందండి. ఈ నెల పది నుండి పాలుకు పరీక్షలు ఉన్నాయి, సిఏ పరీక్షలు. ఆయన ఫ్రెండ్ని కూడా దీవించండి. ప్రతి సబ్జెక్ట్లో మంచి ఫలితాలతో పాస్ అవునట్లుగా మీరు సహాయం దయచేయండి. సహోదరి కుమారి ఇగో మందులు అయిపోయి వచ్చాయి. మరి ఈ వారంలో మీ చిత్తమైతే ఆసుపత్రి చూపించుటకు కూడా సహాయమును మీరు దయచేయండి. ఆమెకుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. ఒక చెయ్యి నొప్పితో ఉంది, సహాయం దయచేయండి. సంపూర్ణమైన ఆరోగ్యమును దయచేయండి. ఆమె తండ్రిని అలాగే సోదరిమణులు తమ్ముని కుటుంబాన్ని కూడా దీవించి మీరు మహిమ పొందమని అడుగుతున్నాం. యేసు ప్రభువా, విక్టర్ డేవిడ్ అయిన భార్య అలాగే కుమార్తెను దీవించండి. ప్రయాణంలో ఉన్నారు, క్షేమంగా నడిపించండి. అలాగే డేవిడ్ యొక్క వృత్తిలో ఉన్నతమైన పదవులు దయచేయండి. అధికారులు అనధికారుల మధ్య మీ కృపాక్షేమాలుంచి కాపాడండి. ప్రతి అడుగులో ప్రతి ప్రయాణములో యేసు ప్రభువా తన వృత్తిలో ఉన్నతమైన పదవులు కూడా దయచేయండి. మరో సంతానం కొరకు ఎదురు చూస్తున్నాడు, మీరే కార్యం జరిగించండి. కుమార్తె మీ దయందును, మనుషుల దయందును, వయసులో జ్ఞానములో విద్యలో ఎదుగుటకు సహాయం దయచేయండి. అలాగే గంధం కృపా సుందరి ఆమె ఉద్యోగ విషయంలోను వివాహ విషయంలోనూ అద్భుతమైన సహాయం దయచేయండి. నేను రక్షించబడిన బిడ్డ నైనా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం, మీ కృపను దయచేయండి. కుటుంబములో ఎన్నో ఆర్థిక సమస్యలు ఉన్నాయి ప్రభువా, ఈ రుణములు వారు తీర్చడం కూడా సహాయమును మీరు దయచేయండి. నైనా పురుషుల బాత్రూమ్ విషయంలోనూ, పైన రేకుల షెడ్డు నిర్మాణ విషయంలోనూ, ముందర స్థల విషయంలో కూడా అద్భుతమైన సహాయమును మీరు దయచేయండి. అయ్యా భూమి మీద జీవించినంత కాలము నీకు మహిమకరంగా జీవించటకు మీ కృపను దయచేయండి. లోకం వైపు లోక ఆకర్షణ, లోకములో ఉన్న దేనిని ప్రేమించక విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసుక్రీస్తు వైపు చూచుచూ ముందుకు సాగుటకు మీ కృపను దయచేయండి. మీరు ఇచ్చిన శ్రేష్టమైన గ్రంథమును పఠించుటకు, ధ్యానించుటకు, పరిశీలించుటకు మీ కృపను దయచేయండి. మీ గ్రంథాన్ని ధ్యానిస్తుండగా అద్భుతమైన ఆశ్చర్యకరమైన సంగతులను బయలుపరచమని అడుగుతున్నాం. జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, వాక్శక్తిని దయచేయండి. భూమండలములో అనేక స్థలాలలో మీ కుమారుని ప్రకటించినట్లుగా, నమ్మని వారిని నమ్మునట్లుగాను, నమ్మిన వారు ఆత్మీయంగా బలపడునట్లుగా మీ కృపను దయచేయండి. మీ చిత్తమైతే రేపు వారంలో మరి నైనా తెలంగాణ మరి ఆంధ్రప్రదేశ్లోని సంఘాలను దర్శించుటకు ఒక వారము మీరే అద్భుతమైన సహాయమును మీరు దయచేయండి. అయ్యా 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 మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో ఇంటి పనులు చేపట్టాం, ఎన్నో ఆర్థిక సమస్యలు ఉన్నాయి. ప్రతి సమస్య నుండి అద్భుతమైన విడుదల దయచేయండి తండ్రి. యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి వారిని దీవించమని అడుగుతున్నాం. రాబర్ట్ ఆయన భార్య పిల్లలు, తల్లిని బట్టి ఏసై అయిన భార్య పిల్లలు, వారి కుటుంబ సభ్యులను దీవించండి. ధార రవి మరియమ్మను బట్టి మీకు స్తోత్రములు. జెస్సీ విషయంలో అద్భుతమైన సహాయం చేశారు. ఆమె హృదయాన్ని అర్థం చేసుకునే ఒక చక్కని వరుని మీరు అనుగ్రహించారు, మీకు స్తోత్రములు. ఈ ఉదయం మరి అక్కడికి వెళ్ళి వచ్చుట కూడా సహాయం చేశారు. మీకు స్తోత్రములు. రాబోయే దినాలలో వివాహ విషయంలో అద్భుతమైన సహాయమును మరి దయచేయండి. వధువు కుటుంబములోని ప్రతి అక్కర తీర్చండి. వరుని యొక్క కుటుంబములో ప్రతి అక్కర తీర్చండి. అలాగే దివ్య కిషోర్లు జెస్సి ఇదిగో యాడికిలో ఉన్నప్పుడు దేవుని సహవాస కూడికలకు, అది బుధవారమైనా శనివారమైనా ఆదివారమైనా సంఘములోని ప్రతి పిల్లలు దేవుని సన్నిధికి నడుచుటకు సహాయమును మీరు దయచేయండి. మరియమ్మ తల్లిని తోబుట్టును దీవించండి. ఆమె వృత్తిలో ఉన్నతమైన పదవులు దయచేయండి. మరి ప్రియుడు ఎక్కడున్నాడో మాకైతే తెలియదు. హృదయ రాశలు ఎరిగిన గొప్ప దేవుడు నీవే గనక తప్పిపోయిన కుమారుని వలె ఇంటికి మీరు నడిపించండి. అయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నా. మరి అమ్మ తన పిల్లలను స్థిరపరచుటకు మీరు ఇచ్చిన మరి చేయూతను బట్టి కూడా మీకు స్తోత్రములైనా దీవించమని అడుగుతున్నా. మీ కృపను దయచేయండి. జూటూరు ఏలియా తల్లికుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. సప్లయర్ షాపును కూడా దీవించి మీరు మహిమ పొందమని అడుగుతున్నాం. గంధం జయపాల్, కడవకలేసన్న గారు, పాటస్ రవి సార్, బీసు విజయుడు, రాజయ్య రెండవ అక్క పిల్లల బట్టి మీకు స్తోత్రములు దీవించండి. అలాగే రాముగాళ్ళ తిమోతి, మనోహర్, సువార్తమ్మ, సురేష్, రాజన్న, భూషణం వారి కుటుంబ సభ్యులను, కరుణాకరు వారి కుటుంబ సభ్యులను దీవించండి. ప్రసాదన్న, వదినమ్మ పిల్లల బట్టి కూడా మీకు స్తోత్రములు దీవించి మీరు మహిమ పొందమని అడుగుతున్నాం. యేసు ప్రభువా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. సాగిబండ మరి శాంతమ్మ వదినమ్మ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. వదినమ్మకుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి నైనా. అయ్యా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ కృపను అనుగ్రహించండి. అలాగే చిన్న యేసు కర్ణమును బట్టి మీకు స్తోత్రములు. షారోను చిత్తూరులో మరి డాక్టర్గా సిద్ధపడుతూ ఉంది. ఆమె జీవితంలో మీ అద్భుత కార్యాలు జరిగించండి. పాల్ జీవితంలో కూడా మీరు కార్యం జరిగించండి. సునీతమ్మ కుమారుడు, కుమార్తె, అత్తమ్మ, ఆడపడుచు వారి కుటుంబ సభ్యులను దీవించండి. సుందర అయిన భార్య, కుమారుడు, కుమార్తెను మీరు దీవించండి. సునీల్ నిసి వారి వివాహ విషయాలలో అద్భుతమైన సహాయం దయచేయండి. రాముగాళ్ళ రత్నకుమార్ ఆయన భార్య లేయా లెనిన్ దీవించండి. మరి కలమ్మకుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. తల్లిని తోబుట్టులను దీవించండి. సండే స్కూల్ చక్కగా నడిపిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రములు. కొంత బలహీనతతో ఉంది, జ్వరముతో ఉంది, అయినను దేవుని సన్నిధికి నడిపించారు. మీకు స్తోత్రములు. నైనా ఆమెకుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. రత్నం కూడా దేవుని సన్నిధికి వచ్చినట్లుగా మీరు కార్యం జరిగించమని అడుగుతున్నాం. యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. సాగిబండ రాజరత్నం గారు, ఆయన కుటుంబ సభ్యులు, జిట్టన్న వారి కుటుంబ సభ్యులు, ముఖ్యంగా మార్కన్న, వదినమ్మ కుమార్తెల వివాహ విషయాలలో అద్భుతమైన సహాయం మీరు దయచేయండి. ఎన్నో ఆర్థిక సమస్యలు ఉన్నాయి. అన్నకు వదినకు మంచి ఆదరణ, ఆరోగ్యము కూడా దయచేయండి. మానవ తప్పిదం వల్ల మా ప్రియుడు బిషప్ కొన్ని లక్షలు కోల్పోయినాను. నైనా మీరు అద్భుతమైన సహాయం చేసిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రములు. ఆయన డ్యూటీని దీవించి క్షేమంగా నడిపించారు. రమణాను బట్టి మీకు స్తోత్రములు. పెద్ద కుమార్తె వివిధ పరీక్షలకు సిద్ధపడతా ఉంది. ఈ నెలలో పరీక్షలు ఉన్నాయి. ప్రతి సబ్జెక్ట్లో మంచి ఫలితాలతో పాస్ అవుటకు ఆమె కంటూ ఒక ఉపాధిని దయచేయండి తండ్రి. శ్వేత సన్నీళ్లను దీవించండి. శ్వేతమ్మ జీవితంలో కూడా, వివాహ విషయంలో కూడా అద్భుతమైన సహాయం దయచేయండి. ఆమె హృదయాన్ని అర్థం చేసుకొని సహకరించి ఒక మంచి వరుని అనుగ్రహించండి. సన్నీ ఉద్యోగరీత్యా కుప్పంలో ఉన్నాడు. ఆ ప్రాంతపు వాతావరణం, ఆహార అలవాట్ల వలన ఎటువంటి బలహీనతలు గురి కానివ్వకుండా కాపాడండి. కొన్ని నెలలు జీతాలు రావడం లేదు, కదిలించండి. అద్భుతమైన సహాయం దయచేయండి. నైనా నూతనంగా ఇంటి నిర్మాణం చేపట్టారు, అందును బట్టి మీకు స్తోత్రములు ఆశిస్తున్నాము. తగిన కాలములో చేరి స్తుతించున్నట్లుగా మీరు కార్యం జరిగించండి. భార్యాభర్తను దీవించండి. కుటుంబముల ప్రతి సమస్య నుండి అద్భుతమైన విడుదల దయచేయండి. యోహాను భారతి పిల్లలను దీవించండి. మరియమ్మ భర్త అలాగే కుమారుని కుమార్తె కుటుంబాన్ని కూడా దీవించి మహిమ పొందండి. పోతురై రాజయ్య బేబీని బట్టి మీకు స్తోత్రములు. వారు కూడా పిల్లల చదువు కొరకు నైనా ఎంతగానో డబ్బు అప్పు చేశారు. ఈ రుణములు వారు తీర్చుటకు సహాయం దయచేయండి. రాజయ్యకుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. బేబీ తల్లిని తోబుట్టును దీవించండి. పెద్దవాడు బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు, దీవించండి. రెండవ వాడిని ఆశీర్వదించండి. ఇదిగో ఉన్నతమైన చదువు చదివాడు, ఉద్యోగ అన్వేషణలో ఉన్నాడు. మీ సంకల్పాలు, మీ ఉద్దేశాలు ఏవైతే ఉన్నావో నెరవేర్చండి. గంధం సువార్తమ్మ వారి కుటుంబ సభ్యులు దీవించండి. షిమ్యోన్ ఆయన భార్య పిల్లలు దీవించండి. అరుణమ్మ కుమారుని దీవించండి. విమలమ్మ ఈ నెలలో రెండు పరీక్షలు ఉన్నాయి. ప్రతి సబ్జెక్ట్లో మంచి ఫలితాలతో పాస్ అవుటకు మీ కృపను దయచేయండి. ఆమె వివాహ విషయంలో కూడా అద్భుతమైన సహాయమును మరి దయచేయండి. గంధం జయమ్మ పెద్ద కుమారుడు ఆయన భార్యను దీవించండి. సంతాన విషయంలో మీ కృపను పెద్దల్లుడు, కుమార్తెలు, కుమారుని వారి కుటుంబ సభ్యులను కూడా దీవించండి. యేసు ప్రభు రెండవ కోడలు పిల్లలందరూ ఆడపిల్లలు చదువు కొరకు దూర ప్రాంతాలలో ఉన్నారు, దీవించి మీరు మహిమ పొందండి. ఈటే దాస్, అలాగే శాంతమ్మ కుమారుడు కుమార్తె, అలాగే తల్లిని బట్టి తోబుట్టులను కూడా దీవించండి. దాస్ యొక్క వృత్తిలో ఉన్నతమైన పదవులను దయచేయండి. శ్యామలమ్మ కుటుంబం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. యేసు ప్రభువా మీకు వందనాలు చెల్లిస్తున్నాం, దీవించండి. మా ప్రియుడు బత్తల దేవదాస్, ఆయన భార్య, కుమార్తెలు, కుమారుని కొరకే మేము ప్రార్థిస్తున్నాం. తల్లికుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. తమ్ముని కుటుంబాన్ని, సోదరి మనులు, భర్తల సంతానం దీవించండి. విన్సెంట్ పినాల్ దశ దిశల వర్ధిల్లున్నట్లుగా అనుదిన డ్యూటీలో మీ కృపాక్షేమాలుంచి కాపాడుతున్న విధానాన్ని బట్టి కూడా మీకు స్తోత్రములు. పిల్లల యొక్క చదువులు చురుకైన జ్ఞానం, వివేకం, ఆలోచన దయచేయండి. పెద్ద కుమార్తె పట్ల మీ సంకల్పాలు, మీ ఉద్దేశాలు ఏవైతే ఉన్నావో నెరవేర్చండి. ఎస్వైడి ప్రసాద్ గారు వదినమ్మను బట్టి మీకు స్తోత్రములు. చందు ఆయన భార్య, కుమారుడు, కుమార్తెను దీవించండి. చందు పరీక్షలకు సిద్ధపడుతున్నాడు, ప్రతి సబ్జెక్టులో మంచి ఫలితాలతో పాస్ అవునట్లుగా మీ కృపను బిందమ్మ భర్త కుమార్తెలో నూతన ఇంటిని దీవించమని అడుగుతున్నాం. శ్యామలమ్మను బట్టి మీకు స్తోత్రములు. పెద్ద కుమార్తె ఏమో భర్త, కుమారుడు కుమార్తెను దీవించండి. రెండవ కుమార్తె ఏమో భర్తను దీవించండి. సంతాన విషయంలో అద్భుతమైన సహాయం దయచేయండి. అబ్రాము దీప్తి కుమారుని ఇరువురి యొక్క తల్లిదండ్రులు తోబుట్టులు కూడా దీవించి మీరు మహిమ పొందమని అడుగుతున్నాం. బబ్లు జీవితములో ఆయన ఛత్తీస్గఢ్లో డాక్టర్గా చేస్తున్నాడు. ఆయన జీవితంలో మీ సంకల్పాలు, మీ ఉద్దేశాలు ఏవైతే ఉన్నవో నెరవేర్చమని అడుగుతున్నాం. యేసు ప్రభువా యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి వారిని దీవించండి. ఆవుల వంశవృక్షము, గట్టు వంశవృక్షము, బండి వంశవృక్షము యేసు ప్రభువా నైనా దీవించండి. నైనా బింగి వంశవృక్షాన్ని మీరు దీవించమని అడుగుతున్నాం. యేసు ప్రభువా భాగ్యరాజ్ సారు అక్కను బట్టి కుమారులు కుమార్తె వారి వివాహ విషయాలలో అద్భుతమైన సహాయం దయచేయండి. కట్టుపల్లి యోహానంకులు రాజాబాయి అంటే మీ పిలుపు తీసుకున్నారు. వారి కుమారులు, వారి భార్యలు, వారి సంతానం, వారి కుమార్తెలు, వారి భర్తలు, వారి సంతానం దీవించండి. జాన్ నెల్సన్ గారు అయిన భార్య పిల్లలు దీవించండి. ఉద్యోగ అన్వేషణలో ఉన్నాడు, అద్భుతమైన సహాయం దయచేయండి. పాల్ గారు అయిన భార్య పిల్లల ఆసుపత్రి స్టాఫ్ను, టీవీ పరిచర్యను దీవించండి. ఆయన భార్య గర్భవతి, సుఖమైన ప్రసవాన్ని దయచేయండి. నేను గుంటూరు, నంద్యాల, యాడికి, కొండూరు, కోనచెరువు, చాపరాయి సంఘాలను దీవించండి. రేపు ప్రభు ప్రభు దినం, ప్రభుని ఘనపరిచే దినం, ప్రభుని మహిమపరిచే దినం. అనేకులు నడిపించండి. పాటల ద్వారా, స్తుతుల ద్వారా, లేఖనాల ద్వారా మీరు మహిమ పొందండి. యేసు ప్రభువా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా బీసీ సాకు అయిన భార్య, కుమారుడు కుమార్తెను దీవించండి. నూతన ఇంటి పనులు చేపట్టారు, మీ కృపను దయచేయండి. చెన్నై అయిన భార్య పిల్లలు, నరసింహ అయిన భార్య పిల్లలు, తల్లిని బట్టి తోబుట్టును కూడా దీవించండి. అలాగే స్వరూపక మరి పెద్దల్లో మరి పెద్ద కుమారుడు అయిన భార్యను బట్టి మీకు స్తోత్రములు. ఇదిగో అమ్మాయి గర్భవతి, గర్భంలో ఎదుగుతున్నది, మరి పిండాకృతిని దీవించండి. ఇద్దరు కుమారులు వారి వివాహ విషయాలలో కూడా సహాయం దయచేయండి. మరి రాజ రాజమ్మ అనే అమ్మాయి దేవుని సన్నిధికి వస్తుంది, ఆమె భర్తను దీవించండి. సంతాన విషయంలో మీ కృపను దయచేయండి. సంఘానికి నూతనంగా వస్తున్న ప్రతి వారిని దీవించండి. బతల దేవదానమైన భార్య, రంగ అయిన భార్య పిల్లలు, మునుస్వామి అయిన భార్య పిల్లలు కూడా దీవించి మీరు మహిమ పొందండి. నేను ప్రతి కుటుంబాన్ని దీవించండి. ఈ సంవత్సరం చివరి దినాలు నడిపించారు. మరి క్రిస్మస్ నూతన సంవత్సరం ప్రతి వారు సంతోషంతో జరుపుకున్నట్టుకు మీ కృపను దయచేయండి. యవనస్తులు కూడా మరి క్రిస్మస్లో దేవుని వాక్యాన్ని ప్రకటించినట్లుగా, నూతన సంవత్సరంలో ప్రకటించినట్లుగా ప్రతి వారిలో మీరు కార్యం జరిగించండి. ప్రతి క్రైస్తవుడు, ప్రతి సంఘం సంతోషంతో జరుపుకున్నటకు అన్ని మార్గాలు సరళం దయచేయండి. మా యాడికి మండలం, మా తాడిపత్రి నియోజకవర్గం, మా అనంతపురం జిల్లా, మా తెలుగు రాష్ట్రాలు, దేశాన్ని, ప్రపంచాన్ని దీవించండి. పాలన చేయ అధికారులు, అనధికారులను దీవించండి. చక్కగా పాలించినట్లుగా మీ కృపను దయచేయండి. ఈ రాత్రి మీరు మహిమ పొందండి. కొందరు రాలేకపోయారు, మరొక తరుణమును దయచేయండి. అయ్యా, సంఘాన్ని మీ రెక్కల కింద ఉంచుకొని కాపాడండి. నైనా ఎక్కడ నష్టం వాటిల్లకుండా సహాయమును మీరు దయచేయండి. నైనా ఈ రాత్రి మీరు మహిమ పొందమని ఆశీర్వదించు హస్తాలకు అప్పచెప్పుకుంటూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ బయలుదేరుతున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.